హాయ్ ఎవ్రీవన్, ఇంట్లో మన ఫేవరెట్ డిష్ ఏంటో అమ్మని అడిగితే తెలిసిపోతుంది కదా. సో మా అమ్మకు కూడా తెలుసు ఈ పెరుగు అంటే నాకు ఎంత ఇష్టమో. అందుకేనేమో హాలిడేస్కి ఎప్పుడు వెళ్ళినా సరే తప్పకుండా చేసి పెట్టేసేది. నేను కూడా హ్యాపీగా తినేసేదాన్ని. రెసిపీలోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ ఒక గిన్నె తీసుకుని అందులో 2 ప్యాకెట్స్ కర్డ్ అయితే వేసుకుంటున్నాను. ఇంట్లో తోడబెట్టిన పెరుగుంటే తప్పకుండా యూస్ చేయండి, లేదు అంటే ఇలా ప్యాకెట్స్ పెరుగు వేసుకున్నా సరిపోతుంది. అందులో కొంచెం సాల్ట్, ఒక స్పూన్ సాల్ట్ అయితే సరిపోతుంది. విస్కర్తో మంచిగా కలిపి పక్కన పెట్టుకోవాలి. పోపు కోసం అయితే కొంచెం ఆయిల్ వేసుకుని తాలింపు దినుసులు అన్నీ వేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, మినపప్పు, అలానే కరివేపాకు, ఎండుమిర్చి, కొంచెం అల్లం తరుగు, లాస్ట్లో ఇంగువ వేసి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. కలిపిన పెరుగులో సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర, పచ్చిమిర్చి, అదేవిధంగా క్యారెట్ తురుము కూడా వేసుకుని కలుపుకోవాలి. ఇప్పుడు ఇంకా ఆలస్యం చేయకుండా చల్లారిపోయిన పోపు కూడా వేసేసుకుని మంచిగా కలుపుకోవాలి. సో ఇది పార్ట్ 1 అండి. నేను పార్ట్ 2 కూడా తొందరలోనే అప్లోడ్ చేస్తాను. అప్పట్లోపు మీరు వీడియో లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.